ఎందుకు చేశారు, ఎక్కడ జరిగింది, ఏ బందిపోటు దొంగతనం చేశారు, ఎవడి సంచులో 50% తీసుకున్నారు, ఏ మైన్ ఓనర్ కాడు అర్ధ 50% తీసుకున్నాడు మీరు చెప్పాలి.
అది మీరు ప్రూవ్ చేస్తే మీరు ఏం చేయమంటే అది చేస్తాం ప్రభాకర్ రెడ్డి చేత.
మీరేం చెప్తారు? మీరు ఏం చెప్తారు?
ప్రభాకర్ రెడ్డి మీరు ఏం చెప్తే చేస్తాం ప్రభాకర్ రెడ్డి, లేదంటే తప్పు ఒప్పుకోండి.
మీరు ఏం చెప్తారు? మీడియా సాక్షిగా చెప్తున్నాం మేము. ఇది నిజమని మీరు నిరూపిస్తే,
అందుకంటే మేము ఏం వేరే ఉద్దేశంతో ప్రభాకర్ రెడ్డి
లేదంటే మీరు బహిరంగంగానే నేను తప్పు రాశాను అని చెప్పి బహిరంగ క్షమాపణ చెప్పండి.
చెప్పండి, మీరు చెప్పండి. ఇంకా మేము చెప్పాల్సింది చెప్పాం, మా డిమాండ్ అది.
ఇంకేలే, మీరు ఒక రకమైన నవ్వితే కాదు, సమాధానం చెప్పాలి. మీరు సమాధానం చెప్పి తీరాలి అక్కడ.
నేను విపిఆర్ గారి మీద రాశా.
ఆయన గురించే
నేను ఏదైనా ఉంటే విపిఆర్ గారికి సమాధానం చెప్తా. ఎవరంటే వాళ్ళు వస్తే నేను ఎందుకు సమాధానం చెప్తాను?
మేము ఎవరంటే ఎవరం కాదు, నా మీద రాసున్నావు నువ్వు, దానికోసం వచ్చాను నేను.
అట్లా కాదన్నా,
నువ్వు విపారు మీద రాసావు చెప్పాం కదా, నా మీద రాసావు, దానికి సమాధానం చెప్పు.
అదేదో ఏం చూపించావు, ఏం రాశాను చూపించు.
నా మీద రాసున్నావు నువ్వు, ఏం రాసావు? roop kumar yadav దోపిడీదారుడు బందిపోటని రాసావు, సమాధానం చెప్పు. నీకు ఎక్కడ ఎవరు చెప్పు చూపి, నీ కాడ రాసున్నావు నువ్వు, చూపిస్తా ఇప్పుడే, నాకు సమాధానం చెప్పు.
చూపించు అన్నావు కదా.
ఒక్క నిమిషం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రావాలి నీ ఆఫీస్కి, నీకు సమాధానం చెప్పేదాన్ని పోలా.
ఆయన రావాల్సిన అవసరం లే, ఆయన రావాల్సిన అవసరం లే,
ఆయన రావాలి నీకు చెప్పు.
అట్ట కాదు, పేరు పెట్టి మరి ఒక దొంగ ఏదో కారులో వచ్చాడు, ఎత్తుకొని పోయినాడు, మళ్ళా వస్తానన్నాడు.
బందిపోటు దొంగ
ఏందన్నా అదే? మీకు న్యాయం ఉందా చెప్పండి. ఇప్పుడు మీకు సమాధానం చెప్పేదని మేము ప్రభాకర్ రెడ్డి రావాలా?
ఆయన రావాల్సిన పనిలే. ఆయన అడిగితే నేను సమాధానం చెప్తాను అన్నా.
ఆయన అడిగేది మీరు ఆవంతం రాతలు రాసేసి, ఆయన అడిగితే నేను గుడ్డగాల్చి మొహాన్ని వేసేసి మీరు చూసుకోండి అంటే ఏమో న్యాయంగా ఉందా? అంటే మీరు రాసి
నేను ఒక నిమిషం నేను వాళ్ళతో మాట్లాడు. నాది ఒక పత్రిక, నేను ఒక పత్రికలో రాసా.
నీదో పత్రిక, మళ్ళీ నువ్వు రాయడం.
నేను రాసింది అడగడానికి వాళ్ళు వచ్చారు. మీరు ఎవరు? మీకేం
రేపు కాదు కాదు, రేపు మీరు ఏమంటారు, అయ్యా మా మీద దౌర్జన్యానికి వచ్చారు ఇంకో వార్త రాస్తాను. అందుకని వాళ్ళ సమక్షంలో జరిగితే బాగుంటుందని తీసుకొచ్చాం.
ఆయన 100 లక్షలు.
వాళ్ళు వస్తారు, మేము తీసుకొచ్చాం. ఎక్కడికైనా కూడా వాళ్ళు చెప్పాలా. మేము మిమ్మల్ని అడిగేదానికి వచ్చాం, మీరు ఏం ఆన్సర్ చెప్తారు వినేదానికి వచ్చాం.
ఏ పత్రిక బాబు?
అన్ని ఛానళ్ళు ఉన్నాయి.
బాబు నువ్వే పత్రికమ్మా?
ఒక్క నిమిషం అండి, నా పేరుతో నా ఫోటో వేసి దీనికి సమాధానం చెప్పు. నా ఫోటో వేసి మరి రాసి దానికి సమాధానం చెప్పు. నేను బందిపోటునే చెప్పు.
ఏదో ఫోన్ వస్తుంది చూడు.
అవి ఫోన్ వస్తే వస్తే తీసి నా ఫోటో వేసి మరీ రాసి చెప్పు. నేను నా దానికోసం వచ్చా చెప్పు.
నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం రాలా, నా కోసం వచ్చా.
దీంట్లో నేనేం రాశాను సార్?
ఏమి రాసావు చూసుకో.
నేను లీగల్ మైనింగ్ చేయడం తప్ప అక్రమంగా వ్యాపారం చేసే ఉద్దేశం నాకు లేదు అని చెప్తున్నారు roop kumar yadav. తాను చైనాకు వెళ్ళింది వాస్తవమేని, అయితే మార్కెట్ ఎట్లా ఉందో కోసమే తెలుసుకోవడం వెళ్ళానే తప్ప కొనుగోలుదారులతో ఒప్పందాల కోసం కాదని తమరిచ్చిన వివరణ రాశాం. దీంట్లో బందిపోటనో దొంగనో ఏం లేదు. చదువు ఒకసారి, ఒకసారి చదువుమా.
నాకు అసలు మొత్తం రాస్తే చదివే.
నీకు
దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు. ఎవడు గజ దొంగ? నా ఫోటో పెట్టి రాసి.
అది వేరు.
అది నీ ఇష్టమే. దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు, నువ్వు చూడాడు ఏం రాస్తున్నావు, నా ఫోటో పెట్టి రాశావు.
నీ నీ బాబు, నీకు సంబంధించి ఏది రాస్తున్నానో చదువు.
నాకు సంబంధించి మళ్ళీ అదే అంటావు. డోలే ప్రసాద్ గారు, మీరంటే మా గౌరవం, జర్నలిజం అంటే గౌరవం. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తున్నాను కంప్యూటర్ ముందు కూర్చొని. మీరేం ఈ కథనాల తర్వాత చాలా కథనాలు రాశారు మీరు.
నేను దొంగ,
మీ అయినా జర్నలిజం మీద గౌరవంతో దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారని రాశారు.
roop kumar yadav దొంగ నీ వివరణ రాసే దాంట్లో
అది రాసేది ఇప్పుడు ఇది కరెక్టేనా మీరు చెప్పేది?
దొంగలు పోయి గజ దొంగలు రాశారు. ఆయనకి ఇది దీనికి ఆయన విపిఆర్ గారు రావాలి మీకు.
ఇది కరెక్టేనా?
ఆయన రాబడలే.
నా మీద రాశారు మీరు.
నీ మీద రాసింది నీకు చెప్తా, నువ్వు చెప్పిందే రాశా,
అదే నేను చదువుకోలేనంత అజ్ఞాన్ని కాదు, ఈ స్థాయికి రాలా.
నువ్వు చెప్పిందే నేను రాశా.
ఒక్కటి డోలేంద్ర ప్రసాద్ గారు, దీంట్లో మాకు వివరణ ఇచ్చి తీరాల్సిందే. మీ కాడ ఏం ఆధారంతో రాశారు?
విపిఆర్ మీద ఉండే ఆధారం ఏం చెప్పండి.
నువ్వే మీ దగ్గర ఏ ఆధారం?
నా దగ్గర పలానా ఆధారం ఉంది, నేను రాసిన దాని మీద నేను నిలబడతానని చెప్పండి.
అది నేను రాసింది నిజం, నేను నిలబడి నిరూపిస్తా
నేను ప్రూవ్ చేస్తాను నేను.
నేను రాసింది
అని చెప్పండి, లేదా క్షమాపణ చెప్పండి.
ప్రూవ్ చేయడానికి నేనేం పోలీసు వాడిని కాదు, డైరెక్ట్ కాదు, నేను జర్నలిస్ట్ని.
నీ ఇష్ట ప్రకారం రాసుకోని నేను ప్రూవ్ చేయాలంటే
జర్నలిస్ట్ నాకు తెలిసిన సరే ఏదో నీకు తెలిసిన భాష బ్రోకరేజ్ అయితే అది.
జర్నలిజం ఇదేనా? దీన్ని జర్నలిజం అంటారు, బ్రోకరిజం అంటారు. దీన్ని జర్నలిజం అంటారు. నీకు తెలిసిన భాష కాదు. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తాను, నా ఇష్ట ప్రకారం నేను ఎవడంటే ఏంటంటే విపిఆర్ మాట రాసేదానికి చేతులు ఎట్టి వస్తాయి, చేతులు ఎట్టి వస్తాయి రాసేదానికి. గతం గుర్తెచ్చుకో, ఒకసారి గతం గుర్తెచ్చుకో.
ఇప్పుడు
విపిఆర్ గారి వ్యాపారాలు ఎంత, విపిఆర్ గారు నెలకు పెట్టే ఖర్చు ఎంత, ఈ వ్యాపారం ఎంత,
అవన్నీ కూడా దాంట్లో రాసున్నాయి. ఆయన వ్యాపారాలు ఎంత, ఆయన ఖర్చు ఎంత అనేది రాసున్నాయి.
ఎన్ని. డోలేన్ ప్రసాద్ గారు, దీంట్లో మాకు ఇప్పుడు వివరణ కావాల్సిందే.
అంటే ఇప్పుడు విపిఆర్ చేసి మీరు ప్రూవ్ చేయగలరా? మీరు చెప్పేది చెప్పండి ముందు, నాకేం లేదు.
అది నేను అడిగే, లేదు బహిరంగ క్షమాపణ చెప్పండి, లేదంటే ఎక్కడ ఏ మైన్ ఓనరు మీ దగ్గరకు వచ్చి అయ్యా బలవంతంగా నా కాడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 50% తీసుకున్నాడు చెప్పి నిరూపించండి.
నేను విపిఆర్ గారు ఫోన్ చేసినా లేకపోతే అడిగినా నేను చెప్తా.
మళ్ళీ అదే
నేను అందరికీ నేను చెప్పను,
కాదు కాదు,
అందరూ
చెప్పాల్సిన పని లేదు.
అందరికి కాదు. ఇప్పుడు మేము ఉన్నాము, ఒరే ఆయన దగ్గర ఉన్నాము మేము, ఒరే ఇట్లా ఆయన దగ్గర మేము పని చేస్తాను మాకు అనిపిస్తుంది కదా, మాకు ఆన్సర్ చేయండి.
మేము వచ్చింది ఇక్కడ ఊరు, మేము గౌరవప్రదం స్థాయిలో ఉన్నోళ్ళమే. నేను నగరం ఇంత 10 లక్షల జనాభా నగరానికి డిప్యూటీ మేయర్ని. నేను దారిని పోయే దానిని కాదు. ఇక్కడ కూర్చొని నా సబ్జెక్ట్ రాసున్నావు, నా సబ్జెక్ట్ రాసున్నావు.
సబ్జెక్ట్ నీది కాదు కదా, నీ సబ్జెక్ట్ నీ సబ్జెక్ట్
దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు, బందిపోట్లు, ఏంది భాష?
దాంట్లో roop kumar yadav లేడు అని రాస్తున్నా నేను. అది చదువు. ఆ ఆ దొంగలు గజదొంగల్లో roop kumar yadav లేడని రాసుంటారు.
డోలేంద్ర ప్రసాద్ గారు, డోలేంద్ర ప్రసాద్ గారు, మీరు ఎవడు ఏ మైన్ ఓనర్ కాడ 50% తీసుకున్నారో మాకు కావాలా, ఎక్కడ అక్రమ మైనింగ్ చేసామో మాకు కావాలా, లేదంటే మీరు బహిరంగ సభ, రెండింటిలో ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒకటి జరగాలి, చెప్పాల్సిందే మీరు.
లేదు మీరు ప్రూవ్ చేస్తారో చెప్పండి, మీరు ప్రూవ్ చేస్తారో చెప్పండి.
అది మాకు చెప్పి తీరాల్సిందే, మాకు చెప్పి తీరాల్సిందే.
పోదాం పండి, విపిఆర్ కూడా రమ్మంటే క్వారీ కాడ తీసుకోపోతాం. ఎవరో ఓనర్ మీరు పలానా వాళ్ళని చెప్పండి, పిలిపిద్దాం.
ఎక్కడ ఏ మైనింగ్ ఏ మైన్ ఓనర్ కాడ అర్ధ రూపాయి 50% విపిఆర్ తీసుకున్నాడు, ఆఫీసు అక్రమ మైనింగ్ కోసం కడుతున్నాడా? చేతిలో ఇంకేమన్నాయ్యా, చేతిలో ఇంకేమన్నా? మనం తినేది అన్నమే కదా, వేరేదేమో తింటున్నావా? నేను ఏం రాసినా చెల్లుబాటు అవుద్ది, నేను జనార్దన్ రెడ్డి గారి మీద రాసాను, ఆనవాళ్ళ మీద రాసాను అనుకుంటున్నారేమో మీరు. దేనికైనా ఒక హద్దు.
నేను అవన్నీ ఏం అనుకోవడం లేదు, ఏం చెప్పడం లేదు.
ఆహా, మీరు అనుకుంటున్నారేమో, మీరు అనుకుంటున్నారేమో,
మీరు రాసిన పదాలు ఒకసారి చూడండి సార్, చూడండి, మీరు చూడండి.
ఇది పద్ధతేనా?
దొంగ కారు వేసుకొచ్చి దొంగ సంచి ఎత్తుకోపోతాడు పోలీసు.
ఎక్కడ ఏ సంచిలో డబ్బు తీసుకెళ్ళాడు, ఏ సంచిలో డబ్బు తీసుకెళ్ళాడు చెప్తే, ఎవడి సంచిలో డబ్బులు పెరుకెళ్ళాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావాలి చెప్పి తీరాలి. చెప్పందే మీరు పోయేదానికి అక్కడి నుంచి.
చెప్పండి సార్, మీరు చెప్పండి.
ఎవడి దగ్గర నుంచి తీసుకెళ్ళాడు ఉంటా ఉండు, కూర్చో.
ఇదిగో ఇది చేసి నేను ప్రూవ్ చేస్తానని చెప్పండి.
ఎక్కడ ఏ మైన్ ఓనర్ గారు 50% తీసుకున్నాడు, ఎవడి సంచిలో డబ్బులు తీసుకున్నాడు, ఎక్కడ అక్రమ మైనింగ్ చేశాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మీకు ఎక్కడ చేశాడు చూడాలి.
ప్రూవ్ చేయాల్సిన బాధ్యత నాది కాదు.
నేను రాసేస్తాను, నా మనసుకు అనిపించింది, నాకు తెల్లారుజాము కళ వచ్చింది, నేను కూర్చొని రాసేస్తాను, నేను ప్రూవ్ చేయాల్సిన బాధ్యత నాది కానీ ఒప్పుకుంటారా?
రాసేది
నువ్వైతే ఒప్పుకుంటావా? చెప్పు, ఒప్పుకుంటావా? నీ బిడ్డ మీద నీ ఇంట్లో వాళ్ళ మీద రాసి ఒప్పుకుంటావా? చెప్పు, ఒప్పుకుంటావా?
వద్దులే, ఎందుకు అంత దూరం, ఎందుకు మాట బిడ్డ
అంత దూరం మీకేనా?
అంత దూరం ఎంత ఘోరం,
వద్దు వద్దు, అంత తొందరపడద్దు, అంత తొందరపడద్దు,
తొందర కాదు, తొందర కాదు, తొందరపడద్దు. ఏం తొందరపడద్దా?
అంత తొందరపడద్దు.
అంత తొందరనే కాదు.
ఏ తొందరపడదు ఏందని నేను నా ఇష్టమా?
మీరు చెప్పండి. మీరు
నీ ఊరికే నీ ఇంట్లో వాళ్ళ మీద రాస్తావంటే నీకు అంత వస్తే అందరూ అంతే కదా, అందరూ అంతే కదా.
కొండారెడ్డి డెంటల్ హాస్పిటల్,
దీనికి ఏ విధంగా రాసావో మాకు కావాలా,
ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అన్ని చేస్తుంటే మీరు ఈ విధంగా రాయటం న్యాయమేనా?
చిల్డ్రన్స్ పార్క్ దాటిన తర్వాత
నువ్వు దీని మీద ఎట్లా రాసావో మాకు కావాలి.
కొండారెడ్డి డెంటల్ హాస్పిటల్ సందులో.
ఆయన గురించి నేను ఎంత గొప్పగా రాశాను ఆ రోజు మీరెవరు వచ్చి అడగలేదా?
అవన్నీ మాకు ఎందుకే? నువ్వు గొప్పగా రాసావు, అయినా ఈ ఎందుకు రాసావు?
మీరు వచ్చి అడగలేదా?
ఇంతకంటే దుర్మార్గంగా రాసావు.
మీరెవరు వచ్చి అడగలేదు కదా ఆ రోజు.
నేరుగా పేరు పెట్టి ఆయనే దొంగని
పేరు పెట్టి ఆయన చాలా గొప్పవాడు రాశారు.
బందిపోటు
ఇప్పుడు బందిపోవడానికి కూడా రాశారు కదా.
గొప్ప ఇప్పుడు బందిపోటు అయిపోయాడా?
పోయాడు పలానా వాడి దగ్గర తీసుకున్నాడు, ఒక్క పేరు చెప్పండి చాలు.
పలానా మైన్ ఓనర్ కాడ పలానా మైన్ ఓనర్ కాడ 50% తీసుకున్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పండి.
ఆయనే తీసుకొని వస్తాం వాడికి, ఆయనే తీసుకొని వస్తాం వాడికి. మీరు కాదులే, ఎవరైనా ఒక్కరి పేరు చెప్పండి చాలు.
ఎక్కడో ఏ మైన్ ఓనర్ ఆయన చెప్తే ఇప్పుడే స్పీకర్ ఆన్ చేసి మీ పలానోడు ఎవడో నచ్చిన మైన్ ఓనర్ నా దగ్గర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తీసుకున్నాడు చెప్పానండి, మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళు కడిగి వెళ్ళిపోతా.
సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పలేను.
సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్
నాకు ఎవరు చెప్పారు ఏంది అనేది నేను ఎవరికి చెప్పలేను.
అంటే మేము రాసేస్తాం, సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మాకుందని చెప్పి అంతేనా? మాకు మేము రాసేస్తాం, మేము సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చెప్పము. ఆ
దానికోసం దాన్ని ఆఫీస్ కడుతున్నారు.
ఎకరా అది ఈ ఆఫీసులో వేరే దానికోసం పెట్టారని చెప్తున్నారు, నిజమేనా? ఈ ఆఫీస్ పెట్టింది వేరే దానికోసం, రాత్రులు జరిగే పనుల కోసం, నిజమేనా? మేము అనేస్తే సరిపోద్దా?
మనం ఏం చేస్తాం?
మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇట్లాంటి ఎన్ని చేశారో నీకు తెలుసు మాకంటే ఎక్కువ. మాకేముందిలే, మేము పత్రికా జర్నలిజం అంటే అమితమైన గౌరవం మాకు. ఇది జర్నలిజం అనిపించుకోదు. మేము రాత్రులు కూర్చొని ఆడో కూర్చొని ఎవడో ఏదో చెప్తే గుర్తుకొచ్చింది రాజేస్తాను కుదరదు. దీనికి మీరు వివరణ ఇచ్చి తీరాల్సిందే. దీనికి మీ కాడున్న ఆధారాలు ఏంది మీరు చూపించండి. మీరు చూపిస్తే మేము మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళకు కడిగి దండం పెట్టిపోతాం, లేదంటే మీరు బహిరంగ నువ్వు రాసిన నువ్వు రాసింది నువ్వు రాసింది నువ్వు
నేను నా పత్రికలో ఏం రాశానో నేను మళ్ళీ పత్రిక ద్వారానే చెప్తాను.
నువ్వు రాసింది నువ్వు కదన్నా, వేరే ఉంటాడు కదా.
రాసింది
నేను చెప్తున్నాను
ఆయన నేను
ఇవన్నీ ఇప్పుడు
కదా,
రాయలేదు పలానా ఆయన రాశాడంటే ఇబ్బందులు ఆయన అడుగుతాం.
చెప్పే. నీకు నచ్చింది రాసుకోవచ్చే వారం. మాకు ఇప్పుడు బహిరంగ క్షమాపణ చెప్పు, లేదంటే నిరూపించు, నిరూపించు, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పు.
నేను పత్రికలోనే చెప్తా సమాధానం. మీరు అడిగేదానికి సమాధానం నేను పత్రికలోనే చెప్తాను. నేను మాటల్లో నేను చెప్పలేను.
మీరు నిరూపించాల్సిందే, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి. నీకు నచ్చింది రాసుకోవచ్చు వారం.
వాళ్ళు నేను క్షమాపణ చెప్పాల్సి వస్తే పత్రికలోనే చెప్తాను తప్ప నేను
చెప్పాల్సి వస్తే కదా, అంటే మీ మనసుకు అనిపిస్తే చెప్పాల్సి వస్తే అనిపించడం లేదు
చెప్పాల్సి వస్తే
ఇప్పుడైతే అనుకోవడం లేదు.
మీకు. ఎట్టని కదా చెప్పు, ఒకటి పేరు చెప్పు.
అవును. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బందిపోట చెప్పండి, బందిపోట అనుకుంటారా?
నువ్వు అనుకోవడం లేదు కదా, ఒకటి పేరు చెప్పు చాలు మాకు.
ఇదే మీరు రాసింది బందిపోట. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బందిపోట అడుగుతున్న సమాధానం చెప్పు.
మామూలుగా మాట్లాడు,
చెప్పవా సమాధానం? జోజా ప్రసాద్ గారు అదే బందిపోట.
మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
ఏ మైనోటర్ కాడు 50% డబ్బులు అడిగాడు.
అన్నా అన్నా వాళ్ళన్నా బయటికి పంపించండి.
ఉండవా? మాతో పాటు వచ్చారు.
ఏందన్నా ప్రెస్ ఏంది, వాళ్ళు ఏంది?
మాకు తెలుసులేవా, మాకు
వదిలే వదిలే వదిలే.
నువ్వు ప్రెస్సే కదా, నువ్వు రాసింది కూడా ప్రెస్సే కదా,
మాకు తెలుసులే ఉండు,
ప్రెస్సే కాదన్నా.
అందుకని ఓపిక పట్టు నువ్వు.
మాకు తెలుసులే ఉండు.
సీను నువ్వు ఉండు,
అంత మాత్రం ఓపిక పట్టలేదు అంటువా?
ఉండి
ఓపిక పట్టితే ఏందన్నా,
ఉండు
ఉండి ఉండి ఏం
ఇంత
ఉండు ఉండు ఉండు
మాట్లాడు.
రాస్తే మేము కాదా,
ఏందన్నా?
ఉండు ఉండు ఉండు, మాకు తెలుసు,
ఇంత రాస్తే మా పరిస్థితులు ఏం చెప్పరాదా?
కాదు రూపన్నా, మీరు మాట్లాడేది మీ గురించి ఏమన్నా రాసుకో
మాకు తెలుసు. ఇది రాసినప్పుడు
శ్రీనివాసులు ఉండు, ఏం కాదు,
కరెక్ట్ కాదన్నా రూపన్న.
మాకు తెలుసు.
ఉండు, ఏం కాదు, ఏం కాదు.
ఓ బట్టి బా, మమ్మల్ని ఏది కరెక్ట్ కాదంటారు?
మా ఆఫీస్లో కంటే బయటకు పోవాలి.
ఏ నువ్వు గమ్మునుండు,
కరెక్ట్ కాదు, నువ్వెవడు నాకు చెప్పేదానికి?
నువ్వు మాట్లాడు మాకు, నీ కోసం రాలేడికి.
గమ్మునుండు, గమ్మునుండు, గమ్మునుండు,
నువ్వెవడు నాకు చెప్పేదానికి? నాకు కరెక్ట్ కాదు, నువ్వెవడు నాకు చెప్పేదానికి?
నువ్వు గమ్మునుండు,
నువ్వు రాసిన ఆయనతో మాట్లాడుతున్నావు, నువ్వు రాసావని చెప్పలా.
నువ్వెవడు మాకు చెప్పేదానికి?
వదిలే, నువ్వు గమ్ముండు.
కరెక్ట్ కాదంట. నేను వచ్చాడు సర్టిఫికేట్ ఇస్తానికి.
ఇది కరెక్టా? నువ్వు చెప్పరా, అది కరెక్ట్ ఏమన్నా?
మాకు ఎవరు ఆ మైన్ ఓనర్ కాడు 50% తీసుకున్నాడు, ఎక్కడ ఏ బందిపోటుతనం చేసి ఎవరు సంచులో సగం తీసేసుకున్నాడు, ఎక్కడ అక్రమ మైనింగ్ చేశాడు చెప్తే.
నేను రాసింది పత్రికలో, అదే పత్రికలో నేను మళ్ళీ ఆన్సర్ చేస్తాను.
ఏమని చేస్తారు? ప్రూవ్ చేయగలిగితే చెప్పండి. మేము రేపు పొద్దున్న నుంచి మేము చెప్పేది
ఆ బాధ్యత నా మీద లేదు.
మేము రాసేస్తాము, నేను రాసేస్తాను, నేను దాన్ని ప్రూవ్ చేయను
హలో. హలో.
అని చెప్పి చెప్తారు.
అంటే మీరు రాసేస్తే మేము ప్రూవ్ చేసుకోవాలా?
అంతేనా మీరు చెప్పేదే? అంతేనా? మీడియా వాళ్ళంటే బయట ఉండాలని చెప్పాడు అన్న. ఇప్పుడు బయట ఉంటే ఒక 5 నిమిషాలు అంతే, ఒక 5 నిమిషాలు బయట అంటే ఉండండి చెప్తా.
లేదు లేదు, ఉండండి.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మైన్ ఓనర్ గారు 50% తీసుకున్నాడా? కడుపుకి ఏమైనా తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? కూడు తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? కడుపుకి ఏమైనా అన్నం తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? ఏం నీకు లేరా? ఫ్యామిలీ లేదు మీకా? ఫ్యామిలీ లేదా? అందుకే కదా నిన్ను రూరల్ ఎమ్మెల్యే ఇంటికి వచ్చి చెత్త కొట్టిపోయిందే. ఇంకా సిగ్గు రాకపోయా నీకు? రూరల్ ఎమ్మెల్యే ఇంటికి వచ్చి చెత్త చెత్త కొట్టిపోతే కూడా సిగ్గు రాకపోయా నీకు? మళ్ళీ ఆడ మేము చేసాము, ఇంటికి వచ్చి మీ ఆవిడ ముందు చెత్త చెత్త కొట్టిపోతే దిక్కులే నీకు, సిగ్గు రాకపోయా నీకు? వచ్చే వారం ఇది తర్వాత చూస్తాం. రైట్?